సార్ అమ్మ ఆడిబుల్ సార్ యా ఇప్పుడు వన్ థింగ్ హెస్ కమ్ టు మై నోటీస్ ప్లీజ్ అండర్స్టాండ్ టూ ఎయిట్ జీరో నైన్ క్లస్టర్స్ లో ఖచ్చితంగా సిఆర్పిలు ఉండాలండి ఫస్ట్ సిఆర్పిలకి ఎంఈఓలకి ఒకటి ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ఎక్కడైనా సిగ్నల్ ఉండి టీచర్ అటెండెన్స్ వేయలేదు అంటే ఇట్ మైట్ కాస్ట్ ద జాబ్ ఆఫ్ ద సిఆర్పి అండ్ ఎంఈఓ వెరీ క్లియర్లీ నోటెడ్ సార్ ఇది వాళ్ళ కన్వీనియన్స్ తోనే జరుగుతుంది అక్కడ చాలా పేరుగా ఎస్టాబ్లిష్ ఫీల్డ్ టీంకి వెళ్ళినప్పుడు ఎక్కడైనా ఎఫ్ఆర్ఎస్ పరంగా కూడా ఎంఈఓ కనుక తప్పు చేసినట్టు తెలిస్తే ఈ రోజు నుంచి చెప్తున్నాను ఈ రోజు నుంచి నేను ఎక్కడైనా నన్ను ఎక్కడైనా పర్మిషన్ పెట్టినప్పుడు మీ లాగిన్స్ కూడా చెక్ చేస్తాను జిపిఎస్ కరెక్ట్ గా స్కూల్ దగ్గర ఉందా లేదా ఎఫ్ఆర్ఎస్ పరంగా సేమ్ ఫేస్ ఫోటోగ్రాఫ్స్ అప్లోడ్ అయినాయా లేవా ఎక్కడైనా తప్పు జరిగితే మనకు ఐఎమ్ టెలింగ్ యూ విల్ లూజ్ ఇస్ షాప్ ఐఎమ్ వెరీ క్లియర్ ఇందులో మొహమాటం కూడా లేదండి ఎట్టి పరిస్థితులు క్షమించని చెప్తున్నాను ఈ విషయంలోనే ఏ ఫిజిక్స్ క్రిమినల్ నేచర్ ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేస్తాను నేనైతే తప్పు చేయకండి తప్పు చేయ ఇప్పుడు స్కూల్ అటెండెన్స్ విషయంలో కూడా టీచర్ల దగ్గర కూడా సపోర్ట్ చేయడం కోసం జిపిఎస్ ఇక్కడ స్కూల్ ఉంటే ఇంకో స్కూల్లో చూపించినట్టు నాకు ఒక రెండు రిక్వెస్ట్ వచ్చిన నోటీస్ లోకి వచ్చినాయి ఎంఈస్ ఇప్పుడు కూడా తప్పలేదు కావాలంటే ఈరోజు నైట్ అయినా కూర్చుని వెరిఫై చేసుకోండి రేపటి నుంచి నాకు గనక జిపిఎస్ లొకేషన్స్ పరంగా కానీ ఎఫ్ఆర్ఎస్ పరంగా కానీ ఎక్కడైనా మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ బాగానే ఉంది ఓన్లీ ఏజెన్సీ ఏరియాలో ఐమ్ ఫేసింగ్ దిస్ ఇష్యూ సార్ నమస్తే సార్ వెల్కమ్ టు జనా టైమ్స్ మా గలం ప్రజాపక్షం డాక్టర్ వి హజరత్ కుమార్ గారు ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురువీధి బృందావనం నెల్లూరు